Tirupati జిల్లా గూడూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మంగళవారం దివంగత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి సందర్భంగా బర్త్డే కేక్ ను కట్ చేశారు. మాజీ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ ఎన్టీఆర్ కు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దివంగత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు కారణ జన్ముడని అన్నారు. ఆయన స్థాపించిన తెలుగుదేశం పార్టీ ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచిందని అన్నారు. తెలుగు జాతి గౌరవాన్ని నలుదిశలా ఎన్టీ రామారావు గారి కీర్తి పెంచడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ గూడూరు పట్టణ నాయకులు పులిమి శ్రీనివాసులు, గూడూరు పట్టణం వాకాడు మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఆ ఆ మహానుభావుడు లేకపోతే ఈరోజు మనకి రాజకీయాల్లో భిక్ష లేదు. మాకు కూడా తొంభై ఐదు సంవత్సరంలో మున్సిపల్ చైర్మన్గా రాజకీయ భిక్షను ప్రసాదించింది నందమూరి తారక రామారావు అని చెప్పేందుకు నేను గర్వపడుతున్నా. ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కౌన్సిల్స్ కానివ్వండి, ఒకవేళ ఎంపీపీలు కానీ ఎంపీటీసీలు కానివ్వండి, అందరూ కూడా రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది నందమూరి తారక రామారావు గారు అని చెప్పి మరొకసారి చెప్పక తప్పదు. ఆ ధృవతార వెళ్ళిన తర్వాత ఈ పార్టీని మొత్తం చంద్రబాబు నాయుడు గారు తన భుజస్కంధాల మీద తీసుకొని ఈ రోజు వరకు కూడా ఏ లోటు రానియకుండా కార్యకర్తలను అన్నిత్యం అందుబాటులో ఉంచు, అన్నిత్యం కార్యకర్తల్ని ప్రోత్సహిస్తూ ఓడిపోయినా గెలిచినా తెలుగుదేశం పార్టీ ఉంటుంది, తెలుగుదేశం పార్టీ శాశ్వతం, అంతేగాని ఇది ఎక్కడ కూడా పోదు అనేటువంటి నమ్మకాన్ని కలిగించినటువంటి మా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈరోజు నందమూరి తారక రామారావు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ ఉందని చెప్పి ఈరోజు నేను తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, నందమూరి తారక రామారావు గారు ఉన్నటువంటి తెగువ, ఆయనలో ఉన్నటువంటి త్యాగం, అలాగే ఆయన ఉన్న పట్టుదల మనందరం ఆదర్శంగా ఆదర్శంగా తీసుకుని రాజకీయాల్లో రాణించాలని చెప్పి అందరినీ కోరుతున్నా. అట్లా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.